హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో విటమిన్ సి ఎక్కువగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచే ఇమ్యూనిటీ బూస్టర్ ఉసిరికాయతోటి టేస్టీగా ఉసిరికాయ చారుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ విధంగా చేశారంటే ఉసిరికాయలో ఉండే విటమిన్ సి పోకుండా ఉంటుందండి. ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఉసిరికాయలు రంగు మారినా అందులో ఉండే విటమిన్ సి ఏమీ పోదండి. ఒక్క బూజు పట్టినప్పుడు మాత్రం ఉసిరికాయల్ని వాడకూడదు. ఈ విధంగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని అవసరం పడితే కొద్దిగా వాటర్ కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇందులో పసుపు, ఉప్పు వేసాం కాబట్టి పాడవదు. ఇప్పుడు చారుని తయారు చేసుకోవడానికి గిన్నెలోకి వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల బెల్ల పొడిని వేసుకుని రుచికి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఇలా చారు మరుగుతూ ఉండగా చారుకి పోపుని తయారు చేయడం చూద్దాము. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి, చిటికెడు ఇంగుని వేసుకుని పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, ఒక పావు స్పూను కచ్చా పచ్చాగా దంచిన మిరియాల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరుగుతున్న చారులో ఈ పోపుని వేసుకుని కలుపుకోవాలి. మిరియాలు కచ్చా పచ్చాగా చివరిలో ఇలా వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ మీద నుంచి దించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకోవాలి. ఉసిరికాయని ఎప్పుడూ కూడా ఉడికించకూడదండి, అందులో ఉండే విటమిన్ సి పోతుంది. ఈ విధంగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని మనం తినగలిగే పులుపుకి తగినంతగా వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే Usirikayacharu చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ చారుని కలుపుకొని తింటే బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.